ఇక 4 తర్వాత ఇండియా కూటమి ముక్క చెక్కలట. 4 తర్వాత ఇండియా కూటమి మొత్తం ముక్క చెక్కలైపోతుందట. ఓటమికి ఓ బలి పశువును వెతుకుతారు. ఇక యువరాజులు ఇక విదేశాలకే యూపీ సభల్లో ప్రధాని మోదీ చెప్తున్నటువంటి అంశం. యువరాజులట విదేశాలకే వెళ్ళిపోతారట. మొత్తానికి ఓటమికి బలి పశువును వెతుకుతారట. ఓటమి కోసం బలి పశువును వెతుకుతారట. అంటే ఇతని వల్లనే ఓటమి జరిగింది, ఇతని వల్లనే ఓడిపోవడానికి కారణం ఇతనే అన్నట్టుగా ఉండబోతుంది అని 4 తర్వాత ఇండియా కూటమి ముక్క చెక్కలైపోతుందని చెప్తున్నటువంటి మోదీ. ఏ మోదీ చెప్పుకుంటాడులే, మూడోసారి కూడా మోదీ ప్రధాని కావాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇక కేజ్రీవాల్కు ఎలాంటి మినహాయింపు ఇవ్వలేదు, ఏదైతే న్యాయమని భావించామో దాన్నే ఉత్తర్వులో పేర్కొన్నాం అంటూ ఇక ఢిల్లీ సీఎం బెయిల్పై సుప్రీం స్పష్టీకరణ. ఇక కేజ్రీవాల్కు ఎలాంటి మినహాయింపు ఇవ్వలేదని చెప్తున్నటువంటి అంశం, ఏదైతే న్యాయమని భావించామో దాన్నే ఉత్తర్వులో పేర్కొన్నామని చెప్తున్నటువంటి సుప్రీం మొత్తానికి. ఇకపోతే వైద్య విద్యలో అత్యున్నత ప్రమాణాలే లక్ష్యం. ఎస్, ముఖ్యంగా వైద్యంలో విద్యలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎక్కువ ఫోకస్ పెట్టి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఇగో ఈ రెండు సంస్థలపైనే తీసుకోవాలి. ఎందుకంటే ఇక ప్రత్యక్షంగా తనిఖీలు చేశాకే కొత్త కళాశాలలకు అనుమతి. మొత్తానికి ఈనాడుతో NMC chairman BN Gangadhar మాట్లాడుతుండు. వైద్య మొత్తానికి హాస్పిటల్స్ పెట్టాలన్నా హాస్పిటల్స్ ఉన్న హాస్పిటల్స్ కూడా తనిఖీ చేయండి, మీరు ఉన్న హాస్పిటల్స్ కూడా తనిఖీ చేయాలి. అట్లాగే ఇక వైద్యం ఏది విద్య విషయంలో కూడా పాఠశాలలు ప్రారంభించే ముందు విద్యలో ఫీజులు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఆ స్కూళ్ళల్లో ఒక్కసారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు ఫీజులు. ఒక్కొక్క నా కొడుకు ఎట్లా వసూలు చేస్తున్నా అంటే ఇక వానికి అడ్డం లేదు, అదుపు లేదు. అటుపోతే హాస్పిటల్స్లో అట్లే ఉన్నది, ఇక్కడ విద్య చూసుకుంటే స్కూల్స్లో ఇట్లనే ఉన్నది. పేషెంట్స్ ఇక్కడ విద్యార్థులు పేషెంట్స్ అయిపోతున్నారు, అక్కడ వైద్యంలో కూడా ఎవరు వస్తే వాడికి ఎంత వస్తే అంత పూసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రకంగా ఉన్నది. తక్షణమే వీటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. విద్య పైన వైద్యం పైన ఎక్కువ ఫోకస్ పెడితేనే వాళ్ళ రాష్ట్ర ప్రజలు సంతోషంగా బతకగలుగుతారు. లేదంటే పూర్తిగా ముంచే ప్రయత్నమే, మరొకటి లేదు. ఇక పూర్తిగా నిలువెల్ల ముంచే ప్రయత్నమే చేస్తున్నారు. దోపిడీ విద్యలో వైద్యంలో ఉన్నంత దోపిడీ ఇంకా ఎక్కడ లేదు.